ఎవరైనా ఒక అమ్మాయి మాటల మాయజాలంలో మునిగిపోవాలంటే ముందుగా ఆ అమ్మాయిని చూస్తూ నిలబడిపోయేంత అందం కూడా ఉండాలి. అలాంటి వాళ్ళే యాంకరింగ్లో పైకెదగలరు. ఉదయ్ భాను హైట్, స్ట్రక్చర్, మాటల్లో చేతల్లో ఉండే ఎనర్జీ ప్రోగ్రాం చూసే వాళ్ళకి ఊపు తెప్పిస్తుంది. 25 ఏళ్ల పాటు కొన్ని వేల షోస్కి యాంకర్గా చేసిన ఉదయ్ భాను ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీలో అడుగు పెడుతూనే తను చేసిన కామెంట్స్తో సినీ పరిశ్రమలో పెద్ద దుమారం రేపింది. తెలుగు సినిమా పరిశ్రమలో యాంకరింగ్ విషయంలో పెద్ద సిండికేటే నడుస్తోందని, వాళ్ళ అవకాశాల కోసం పక్కవారిపై నిందలు మోపి తొక్కేస్తారంటూ, అందువల్లే మాలాంటి వాళ్ళకి అవకాశాలు రాకుండా పోయాయి. త్వరలోని దానికి సంబంధించిన అన్ని నిజాలు బయటపెడతాను అంటూ ఒకప్పటి క్రేజీ యాంకర్ ఉదయ్ భాను రీసెంట్గా కొన్ని సంచలన కామెంట్స్ చేసింది. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి వచ్చిన ఉదయ్ భాను ఆ తర్వాత టాలీవుడ్లోని హైయెస్ట్ పెయిడ్ యాంకర్గా క్రేజ్ తెచ్చుకొని లీడర్ సినిమాతో ఐటమ్ గాల్గా కూడా అవతారం ఎత్తింది. ఆ తర్వాత ఒక బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న ఉదయ్ భాను ఇప్పుడు మళ్ళీ త్రిబాణాధారి బార్బరికా అనే సినిమాతో మన ముందుకి వస్తూ ఆ మూవీ ఇంటర్వ్యూలో ఇండస్ట్రీ పెద్దల గురించి కొన్ని సంచలన నిజాలు బయటపెట్టింది. అయితే ఉదయ్ భాను ఎవరిని ఉద్దేశించి ఆ కామెంట్స్ చేసింది? ఉదయ్ భానుకి బాలకృష్ణతో ఎఫైర్ నిజమేనా? అసలు ఉదయ్ భాను బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆమెకి నిజంగానే 15 ఏళ్లకే పెళ్ళయిందా? డబ్బు కోసమే ఆ బిజినెస్ మ్యాన్ని రెండో పెళ్లి చేసుకుందా? వింటే కన్నీళ్లు పెట్టించే కష్టాలు, తనకి జరిగిన అన్యాయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఉదయ్ భాను యాంకరింగ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. ఉదయ్ భాను పూర్తి పేరు ఉదయ్ భాను మిద్దే. ఈమె 1980 నవంబర్ 6న తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉన్న సుల్తానాబాద్లో ఎస్కే పటేల్, అరుణ దంపతులకి జన్మించింది. ఈమెకి లెనిన్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఉదయ్ భాను తండ్రి డాక్టర్ కాగా తల్లి కూడా ఆయుర్వేదిక్ డాక్టర్గా పనిచేసేది. ఇక ఆమె తండ్రి ఎస్కే పటేల్ డాక్టర్గా పనిచేస్తూనే కవితలు కూడా రాసేవారు. ఆయన కలం పేరు ఉదయ్ భాను. ఆ పేరుని ఆయన తన కూతురికి పెట్టారు. అయితే ఉదయ్ భానుకి 4 ఏళ్లున్నప్పుడే ఆమె తండ్రి హార్ట్అటాక్ వల్ల చనిపోయారు. ఇక అప్పటి నుండి ఉదయ్ భాను తల్లి తన ఇద్దరు బిడ్డల్ని పెంచడానికి ఎంతో కష్టపడింది. కానీ కొంతకాలం తర్వాత ఉదయ్ భాను తల్లి ఒక ముస్లిం వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఆమెకి 7 పిల్లలు పుట్టారు. అయితే అతను ఉదయ్ భానుని గాని తన తమ్ముణ్ణి గాని సరిగ్గా పట్టించుకోకుండా తన పిల్లల్ని బాగా చూసుకునేవాడు. ఇక ఈ విషయంగా ఆమె తల్లి కూడా తన భర్తకే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉదయ్ భానుని చిన్నతనం నుండి మానసికంగా ఇబ్బంది పెట్టేవారు. ఇక ఉదయ్ భాను స్కూలింగ్ అంతా కరీంనగర్లోని గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది. అయితే ఒకరోజు ఆర్ నారాయణమూర్తి గారు తన తీయబోతున్న ఎర్ర సైన్యం సినిమా కోసం స్కూల్ పిల్లలు కావాల్సి వచ్చి ఉదయ్ భాను చదువుతున్న స్కూల్కి వెళ్ళగా అక్కడ ఎంతో మంది పిల్లలతో పాటు నారాయణమూర్తి గారు ఉదయ్ భానుని కూడా సెలెక్ట్ చేశారు. అయితే యాక్టింగ్ అండ్ సినిమాలంటే ఎప్పటి నుండో ఇంట్రెస్ట్ ఉన్న ఉదయ్ భాను మొదటిసారి తను సినిమాలో యాక్ట్ చేస్తూ ఉండడంతో చాలా సంతోషపడింది.
అప్పుడు ఉదయ్ భాను వయస్సు 14 ఏళ్లు. ఆమె ఆ టైంలో 10th class చదువుతోంది. ఇక షూటింగ్ టైంలో ఉదయ్ భాను ఏమాత్రం తడబడకుండా డైలాగ్స్ చెప్పడంతో నారాయణమూర్తి గారు చాలా ఇంప్రెస్ అయ్యి ఆమెకి సినిమాలలో తన చెల్లెలి క్యారెక్టర్ ఇచ్చారు. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ నటించిన వేటగాడు సినిమాలో కూడా ఉదయ్ భాను ఒక చిన్న క్యారెక్టర్ చేసింది. ఆ రెండు సినిమాలతో ఉదయ్ భాను తన లైఫ్ మొత్తం ఇక సినిమా ఇండస్ట్రీలోనే అని డిసైడ్ అయ్యింది. కానీ ఆమె పినతండ్రి అందుకు అడ్డుకొని తనకి 15 ఏళ్ల వయసులోనే ఒక ముస్లిం వ్యక్తికి ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశాడు. అందుకు ఆమె తల్లి ఏ మాత్రం అడ్డు చెప్పలేదు. అలా 15 ఏళ్ల వయసులోనే పెళ్లి చేసుకున్న ఉదయ్ భాను ఆ తర్వాత తను భర్త చేస్తున్న శారీరక మరియు మానసిక వేధింపులు, మత మార్పిడి చేసుకోమని ఒత్తిడి చేయడంతో ఉదయ్ భాను అవన్నీ తట్టుకోలేక అతనికి విడాకులు ఇచ్చేసి తన ఇంట్లో వాళ్ళని వదిలేసి సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని హైదరాబాద్కి వచ్చేసింది. ఇక అక్కడికి రాగానే ఒక హాస్టల్లో ఉంటూ సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆమెని కమిట్మెంట్ అడగడంతో అక్కడి నుండి ఉదయ్ భాను వెనక్కి వచ్చేసేది. అయితే ఒకరోజు ఈటీవీ వాళ్ళు తాము చేయబోయే హృదయాంజలి అనే ప్రోగ్రాంకి యాంకర్ కావాలి అని పేపర్లో ప్రకటన ఇచ్చారు. ఇక అది చూసిన ఉదయ్ భాను అది కూడా ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళగా ఆడిషన్లో ఉదయ్ భాను చాలా యాక్టివ్గా అందరితో బాగా మాట్లాడుతూ ఉండడం చూసి ఆ యాంకర్ రోల్ ఆమెకే ఇచ్చేశారు. అలా ఉదయ్ భాను 1995లో ఈటీవీలో వచ్చిన హృదయాంజలి ప్రోగ్రాంకి యాంకర్గా మొదటిసారి పనిచేసింది. ఇక ఆ షోకి అందులో చేస్తున్న ఉదయ్ భానుకి కొద్ది రోజుల్లోనే మంచి పేరు రావడంతో ఈమె ఈటీవీలోని డాన్స్ ఛాలెంజ్ అనే ప్రోగ్రామ్స్కి యాంకర్గా చేసింది. ఆ తర్వాత ఆమెని Gemini TV, war once more please, Sahasam Cheyra Dimbaka అనే ప్రోగ్రామ్స్ చేసి ఆడియన్స్లో హీరోయిన్ రేంజ్ క్రేజ్ తెచ్చుకొని ఆ తర్వాత నువ్వు నేను, డాన్స్ బేబీ డాన్స్, జానవులే నెరజానవులే, డ్రీమ్ గర్ల్, చాంగురే బంగారు లేడీ, లక్కీ లక్ష్మి అంటే ప్రోగ్రామ్స్ చేసింది. ఆ తర్వాత జీ తెలుగులో గోల్డ్ రష్, తీన్మార్, మగధీరా అనే ప్రోగ్రామ్స్ చేసింది. ఇక ఉదయ్ భానుకి మంచి క్రేజ్ తెచ్చిన ప్రోగ్రామ్స్ అంటే రేలారే రేలా, ఢీ షోలు. ఇక ఇప్పుడు కూడా రీసెంట్గా నీతోనే డాన్స్, కళ్యాణ లక్ష్మి, గ్యాంగ్ లీడర్స్, బొమ్మ బొరుసు అనే షోస్ చేస్తుంది. అలాగే ఉదయ్ భాను అదుర్స్, జూలా కటక అనే ప్రోగ్రామ్స్కి జడ్జిగా కూడా చేసింది. ఈ ప్రోగ్రామ్సే కాక ఎన్నో సినిమా ఆడియో ఫంక్షన్స్కి కూడా ఉదయ్ భానునే ప్రొడ్యూసర్స్ ఏరికోరి తీసుకునేవారు. ఆ క్రేజ్ వల్లే అప్పట్లో ఆమె అందరూ యాంకర్స్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునేది. ఇవే కాదు, పల్లెటూరులో జరిగే ఈవెంట్స్కి, రికార్డింగ్ డాన్స్ ప్రోగ్రామ్స్కి కూడా యాంకరింగ్గా చేసేది. ఇక ఈ షోస్ అండ్ ఈవెంట్స్తో పాటే ఉదయ్ భాను అలియా అల్లా మగలా గండా అనే కన్నడ సినిమాలోనూ Khaidi brothers, Kondaveeti Simhasanam, police number 1, Bastime Sawal, Shravana Masam అనే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో యాక్ట్ చేయగా ఆపద మొక్కులవాడు, లీడర్, జులాయి సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ కూడా చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఆ తర్వాత ఉదయ్ భాను లీడ్ రోల్లో యాక్ట్ చేసిన మధుమతి సినిమా విషయంలో అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. ఆ సినిమా పోస్టర్స్ విషయంగా వాటిలో ఆమెను అసభ్యకరంగా చూపించేందుకు మార్పిడి ఫొటోస్ని వాడారని, ఆ తర్వాత సినిమా డైరెక్టర్ రాజ్ శ్రీధర్పై ఉదయభాను కేసు పెట్టింది. ఇక ఆ తర్వాత కొంతమంది పెద్దలు ఈ విషయంలో కలగజేసుకోగా ఆ వ్యవహారం సద్దుమణిగింది. ఇక ఉదయభాను 2004లో మిద్దే విజయేంద్ర మౌలి అనే బిజినెస్ మ్యాన్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ఈ పెళ్లికి ఆమె తల్లి ఒప్పుకోకపోక ఆ పెళ్లి చేసుకుంటే చచ్చిపోతానని కూడా ఆవిడ ఉదయభానుని బెదిరించింది. అయినా కూడా ఉదయభాను అవేం పట్టించుకోకుండా తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇక వీరికి దాదాపు 12 సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ 4, 2016న ఇద్దరు కవల ఆడపిల్లలు జన్మించారు. వారి పేర్లు భూమి, ఆరాధ్య, యువి, నక్షత్ర. ఇక అప్పట్లో ఈమె మీద ఒక రేంజ్లో కాంట్రవర్సీలు, రూమర్లు ఉండేవి. అవి ఎంతలా అంటే ఉదయభానుకి బాలకృష్ణతో ఎఫ్ఐఆర్ ఉంది అని తెలుగు ఇండస్ట్రీలో గట్టిగా నడిచేంతలా. అలాగే ఒక టీవీ షో కారణంగా ఉదయభానుకి సింగర్ సునీతకి మధ్య పెద్ద గొడవ జరిగిందని ఇండస్ట్రీలో గట్టి టాక్ నడిచింది. అయితే వీటి గురించి సునీత గారు మాట్లాడుతూ వాటిలో ఏమాత్రం నిజం లేదని చెప్పింది. ఇవే కాదు, ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద స్టార్స్తోనూ ఆమెకి ఎఫైర్స్ ఉండేవని అప్పట్లో రూమర్స్ వచ్చాయి. అలాగే తను వేణుమాధవ్తో కలిసి చేసిన వన్స్ మోర్ ప్లీజ్ ప్రోగ్రామ్ టైంలో వేణుమాధవ్తో కూడా ఉదయభాను ఎఫైర్స్ నడుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ వేణుమాధవ్ నా అన్నలాంటి వాడు అని ఉదయభాను చెప్పడంతో ఆ రూమర్స్కి ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇక చాలా సంవత్సరాల తర్వాత పుష్ప, అఖండ మూవీ ఈవెంట్స్కి యాంకరింగ్ చేసిన ఉదయభాను 2024లో వచ్చిన ప్రతినిధి 2 సినిమాలో మళ్లీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అలాగే సుహాస్ నటించిన ఓ భామ అయ్యో రామా మూవీ ఈవెంట్కి యాంకర్గా చేసి త్వరలోని రాబోతున్న త్రిబాణధారి బార్బరిక మూవీలో ఉదయభాను మొదటిసారి విలన్ రోల్లో నటిస్తోంది. ఇక ఓ భామ అయ్యో రామా మూవీ ఈవెంట్లో ఉదయభాను మాట్లాడుతూ ఇండస్ట్రీలో కొన్ని గ్రూపులు యాంకరింగ్ని సిండికేట్లా మార్చేస్తారని, సుహాస్ కోసమే ఈవెంట్కి వచ్చానని చెప్పింది. దాంతో యాంకరింగ్ను సిండికేట్లా మార్చేశారనే ఒక్క మాట ఇప్పుడు ఒక సెన్సేషన్లా మారింది. దీని గురించి ఉదయభాను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆ రోజు నేను జోక్గా అన్నా కూడా అది అబద్ధం కాదు. ఈ ఇండస్ట్రీలో నాకు ఎదురైన అనుభవాలే నన్ను అలా మాట్లాడేలా చేశాయి. ఎన్నోసార్లు ఈవెంట్కి రెడీ అయ్యి వెళ్ళాక ఆ ఛాన్స్ వేరొకరికి వెళ్ళిందని తెలిసి వెనక్కి వచ్చాను. కొన్ని ఛానల్స్ నన్ను అడిగి డేట్స్ తీసుకొని కూడా ఆ తర్వాత నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే ప్రాజెక్ట్ నుంచి తీసేశారు. కానీ అవేమీ తెలుసుకోకుండా అందరూ తనపై అందరూ హైయెస్ట్ పెయిడ్ యాంకర్ అనే ట్యాగ్ వేశారని, తన ఇంటికొచ్చి చూస్తే ఎన్ని చెక్కులు బౌన్స్ అయ్యాయో తెలుస్తుందని చెప్పింది. అలాగే తాను చేసే పనిలో కూడా ఎప్పుడూ సెలెక్టివ్గానే ఉన్నానని, చిన్న ఇంటర్వ్యూలు చేసే ఇండస్ట్రీలో ఉన్న చిన్న యాంకర్ల పొట్టగొట్టినట్లు అవుతుందని, అందుకే అవి ఒప్పుకునే దానిని కాదని ఉదయభాను చెప్పింది. ఇక అతి త్వరలోనే ఇండస్ట్రీలో తనపై జరిగిన అన్యాయాలన్నీ అందరికీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తానని, దాంతో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతాయని ఉదయభాను సంచలన కామెంట్స్ అయితే చేసింది. ఇక 2001 ఆ టైంలోనే ఒక రోజుకి 25,000 రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకున్న ఉదయభాను ఇప్పటికీ 50 నుండి 60 కోట్ల రూపాయల వరకు ఆస్తి సంపాదించిందని అయితే ఒక అంచనా. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.